కాంగ్రెస్ పార్టీలో చేరిన ఇంద్రకరణ్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్ల పాటు మంత్రి పదవులు అనుభవించి ఇప్పుడు కష్టకాలంలో పార్టీ మారడం అంటే తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్లుగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇంతకన్నా నీతిమాలిన సిగ్గుమాలిన చర్య మరొకటి ఉండదన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆయనకు 2 సార్లు మంత్రిగా కేసీఆర్ అవకాశం ఇచ్చారన్నారు. ఓ పార్టీ అంతకంటే ఎక్కువ అవకాశం ఏమిస్తుందని ప్రశ్నించారు.
ఒక మనిషికి అంతకన్నా ఇంకెక్కువ అవకాశం ఏమిస్తుంది? ఈ సావుదల కల్లా పోయి చేసేది ఏమున్నది నాకు అర్థం కాదు. 74, 75 ఉంటే మా ఇంద్రకరణ్ రెడ్డి గారికి ఈ టైంలో ఆ కాంగ్రెస్ పార్టీలో పోయి చేసేది ఏముంటుంది? ఇంత మంచిగా నిన్ను ఆదరించి హక్కునే చేర్చుకొని 2 టర్ములు ఎంతో మంది మీద ఇట్లా మొదటి నుంచి పార్టీ పుట్టినాటి నుంచి పనిచేసిన వాళ్ళకి మాకు మంత్రులకు అవకాశాలు రాలే, ఎంతోమందికి రాలే, సీనియర్లకు రాలే, మొదటి నుంచి ఆ కుటుంబంతో సన్నిహితంగా ఉన్న వాళ్ళకి రాలే. ఇవాళ నీకు ఒక అవకాశం వచ్చింది, 2 టర్ములు దాదాపు 9.5-10 సంవత్సరాలు నీకు అవకాశం వస్తే ఇవాళ తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేటట్టుగా, ఇవాళ తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటట్టుగా ఇంద్రకరణ్ రెడ్డి గారు చేసినటువంటి చర్య చాలా దుర్మార్గం. ఆయనకు తగిన రీతిలో బుద్ధి చెప్పాలి నిర్మల్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు. ఆయన ఏ కాంగ్రెస్ పార్టీలోకి పోయిండో ఆ కాంగ్రెస్ పార్టీని నిజంగా నామమాత్రంగా ఆ పార్టీకి అక్కడ ఓట్లు వచ్చేటట్టుగా ప్రజలు చర్యలు తీసుకోవాలి. ఆదిలాబాద్ పార్లమెంట్ సీటు మీద డెఫినెట్గా ప్రభావం పడుతుంది, పెద్దపల్లి పార్లమెంట్ సీటు మీద కూడా డెఫినెట్గా ప్రభావం పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇట్లా ఇటువంటి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మలినమైపోతుంది. నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జెండాలు మోసిన వాళ్ళు, చెప్పులు అరిగేలా తిరిగిన వాళ్ళు, పార్టీ కోసం 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డోళ్ళు, వాళ్ళ హృదయాలు ఇవాళ నిజంగా బాధపడుతున్నాయి. ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి వాళ్ళంతా ఎంతో ఆవేదన చెందుతున్నారు. కాబట్టి డెఫినెట్గా ఐక్యరెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా తప్పుడు నిర్ణయం. దానికి తగిన రీతిలో ప్రజలే ఆయనకు జవాబు చెప్తారు. ఎందుకంటే ప్రజలు ఇటువంటి సహించరు. నేను ఒక ఉదాహరణ చెప్తున్నా, ఇవాళ 4 సీట్లలో మా పార్టీ వాళ్ళని తీసుకొని పోయి క్యాండిడేట్లుగా పెట్టిండు రేవంత్ రెడ్డి. ఈ 4 చోట్ల కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్కి పోతుందని సునీల్ కనుగోలు టీం సర్వే చెప్తా ఉంది. దాని ఇంపాక్ట్ రాష్ట్రమంతా కూడా పడుతున్నది ఈ నలుగురిని అభ్యర్థులు పెట్టడం వల్ల అని. మల్కాజ్గిరిలో సునీత మహేందర్ రెడ్డి గారు, సికింద్రాబాద్లో దానం నాగేందర్ గారు, చేవెళ్లలో రంజిత్ రెడ్డి గారు, వరంగల్లో కడియం కావ్య గారు, ఈ నలుగురిని మా పార్టీ నుంచి తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులుగా పెట్టడం వల్ల.